ఇలా వస్తుంది. ఇవే కాదండి, మీకు మన Handloom Sarees కలెక్షన్స్ అన్నీ కూడా సో డిఫరెంట్గా ఎప్పటికప్పుడు new collection. So parrot green combination వచ్చింది. శారీ అంతా కూడా చాలా బాగుంది. ఇవి కూడా సో ఈ శారీస్ అన్నీ కూడా ప్రజెంట్ మీకు weekend special silver zari and golden zari two combinations మీకు ఇంక్లూడ్ అయ్యి శారీతో పాటే వస్తుంది. ఇది కొంచెం మీకు డిజైన్ కొత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో శారీ మాత్రం.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. సో ఈరోజు వీకెండ్ స్పెషల్గా అంటే ప్రతి సాటర్డే సండే స్పెషల్ కలెక్షన్ ఉంటుంది కదా, ఈరోజు ఫ్రైడేగానే మీకు ముందుగానే కలెక్షన్స్ చూపిస్తున్నాను. మోడల్స్ వచ్చేసి మంగళగిరి సెమీ పట్టు డిజైన్స్ అండి. వీటిలో మీకు వీడియోలో 3 డిజైన్స్ చూపిస్తాను. మంగళగిరి సెమీ పట్టు, పైతానీ బోర్డర్ శారీస్, ఇలాగ 3 డిజైన్స్ చాలా బాగుండబోతుంది. వీడియోలోకి వెళ్ళి డిజైన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న ఫస్ట్ డిజైన్స్ మంగళగిరి సెమీ పట్టు డిజైన్స్ అండి. ఈ శారీస్ అన్నీ కూడా మీకు సెమీ పట్టులో వస్తున్నాయి. అండ్ ఈ శారీస్కి మీకు బార్డర్స్ చూసుకుంటే అబోవ్ బార్డర్ ఏమో small border with small Mangalagiri classic small temple border వస్తుంది. అండ్ బాటమ్ బార్డర్ చూసుకుంటే కొంచెం బిగ్ బార్డర్. సో మీకు బాటమ్ కూడా small temple border, Mangalagiri famous design అండి. సో ఇలా వస్తుంది మీకు బార్డర్ అనేది. శారీ అంతా కూడా చూసుకుంటే క్లాత్ వచ్చేసి సెమీ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుందండి శారీ వచ్చేసి. అండ్ ఇవి వాష్ వచ్చేసి మీరు నార్మల్ వాష్ చేసుకోవాలి, మెషిన్ వాష్ అయితే చేయొద్దండి. నార్మల్ వాష్ చేసుకుంటే శారీస్ చాలా బాగుంటాయి. మళ్ళీ చెప్తున్నాను, మెషిన్ వాష్ అయితే ఈ శారీస్ చేయొద్దు. అండ్ ఈ శారీస్కి మీకు పైచింగ్ చూస్తే మాత్రం సో 1 మీటర్ ఇలా వస్తుంది. చాలా అఫీషియల్గా ఉంటాయి శారీస్ మాత్రం. అండ్ ఈ శారీస్కి బ్లౌజెస్ కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి సో 2 సైడ్ ఇలాగ బార్డర్ వస్తుంది. ఈ శారీస్ ప్రైజెస్ 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇందులోనే మీకు కలర్స్ చాలా బాగున్నాయండి. సో మీకు వీడియోలో చూపించే ప్రతి శారీ కలర్స్ చాలా బాగుంటాయి. మీకు ఈ శారీ డార్క్ పింక్ కలర్ వచ్చింది. బోర్డర్స్ కూడా మీకు చూడండి సిల్వర్ జరీ కాంబినేషన్లో ఎంత బాగుందో. ఇప్పుడు చిన్న చిన్న ఒకేషన్స్కి, మ్యారేజ్ సీజన్స్ ఉన్నా మీకు చాలా బాగా సెట్ అవుతుంది శారీ. మంచి లుక్ వస్తుంది అండ్ క్లాస్గా ఉంటుంది, చాలా అఫీషియల్ లుక్ వస్తుంది శారీస్. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు లాగా వెయిట్ కూడా మీకు ఏమి ఉండదండి, లైట్ వెయిటే వస్తున్నాయి శారీస్ వచ్చేసి. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ క్లాసిక్ బ్లాక్ కలర్ అండి. సో ఎంతోమంది ఇష్టపడే combination black colour combination, black with silver zari అంటే సో చాలా మంచి లుక్ ఉంటుందండి ఎవరికైనా సరే. అండ్ ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చి ఆర్డర్స్ చేయాలంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదంటే మేము ప్రతి శారీ కలెక్షన్స్ ఫొటోస్ మీకు పంపిస్తాము, మీరు ఫొటోస్ చెక్ చేసి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్, అంటే వీడియోలో కొన్ని కలర్స్ ఏమిటంటే మీకు మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చండి. ఈ కలర్ చూడండి, మీకు గ్రీన్ షేడ్ వచ్చింది, బట్ లైటింగ్ పడడం వల్ల మైల్డ్ డిఫరెన్స్ ఉండొచ్చు కొంచెం. సో మీకు ఫొటోస్లో కలర్సే మీకు కన్ఫర్మ్ చేయాలంటే ఫొటోస్ పంపిస్తాము, లేదా కలర్ గురించి మీకు డీటెయిల్స్ చెప్తాము. సో మీరు ఆల్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూడండి, ఇలాగా బ్లౌజ్ మీకు సో చూడండి శారీతో పాటే ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి. సో ఇవి మీకు కలర్స్ కూడా పోవడం అంటూ ఏముండదు. జస్ట్ వాష్ అనేది మీరు నార్మల్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్ వాష్ చేసుకుంటూ అప్పుడప్పుడు ఐరన్ ఇస్తుంటే శారీస్ చాలా బాగుంటాయి. బట్ మెషిన్ వాష్ మాత్రం సో చేయొద్దు ఈ శారీస్ అనేవి. శారీ అంతా ఇలాగా సెమీ పట్టు డిజైన్స్ ఇవన్నీ. సో ఎప్పటి నుంచో అడుగుతున్నారు మన ఛానల్లో సెమీ పట్టు శారీస్ కావాలని. అండ్ ఈ శారీస్కి మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే గ్రే కలర్ అండి. సో గ్రే కలర్ చాలా బాగుంటుందండి. సో ఎవరికైనా కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇవన్నీ మీకు క్లాత్ కూడా చూపిస్తాను విత్ తక్కువ ట్రాన్స్పరెన్సీలో, చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ వస్తుంది శారీ. సో ఇలా అయితే లుక్ ఉంటుంది. బార్డర్ మీకు పర్పుల్ షేడ్ వచ్చిందండి. అండ్ పైట్ చెంగు చూడండి. సో పైట్ చెంగు లాగా బ్లౌజ్ మీకు సో ఇలా వస్తుంది. ఇది మీకు బ్లౌజ్, హ్యాండ్స్ కూడా మీకు బార్డర్ వస్తుంది. అండ్ ఇందులోనే నెక్స్ట్ కలర్ అండి, రమా బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. రమా బ్లూ ఈ కలర్ కూడా బాగుంటుందండి. ఇలా వస్తుంది. ఇవే కాదండి, మీకు మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్ అన్నీ కూడా సో డిఫరెంట్గా ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్లోనే చూపిస్తాము. మీకు గద్వాల్ శారీస్ కావాలన్నా గద్వాల్లో మా దగ్గర 5 డిజైన్స్ ఉంటాయి. One side borders, two side borders, checks patterns, mini Gadwals. మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలన్నా మాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ అనేవి షేర్ చేస్తాము. ఇవన్నీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అంటూ ఏమీ ఉండవు. మీకు ఫ్రీ షిప్పింగ్లోనే ఈ శారీస్ మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి. ప్రతి శారీ మీ ఇంటికే వచ్చి పార్సిల్ ఇచ్చి వెళ్తారు. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్లోనే ఉంది, 1499 rupees free shipping all over India. ఇంకొక కలర్ అండి, కొంచెం డార్క్ వైలెట్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీ అంతా కూడా ఇలాగా, మళ్ళీ చెప్తున్నాను, వెయిట్ మాత్రం మీకు తక్కువ వెయిట్ ఉంటుందండి. సో చాలా బాగుంటుంది డీసెంట్గా. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఈ మంగళగిరి బోర్డర్లో సెమీ పట్టులో మీరు చూస్తున్న last colour, so grey colour combination వచ్చింది with temple border, Mangalagiri classic temple border. Sari కూడా చూడండి, మీకు ఫొటోస్ పంపిస్తామండి, మీరు ఫొటోస్ అడగండి, క్లియర్గా మీకు ఫొటోస్ ఫార్వర్డ్ చేస్తాం. మీరు చెక్ చేసిన తర్వాతే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. ప్రైజెస్ వచ్చేసి 1499 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful designs Paithani border semi పట్టు శారీస్ అండి. పైతానీ బోర్డర్ చాలా ట్రెండింగ్ శారీస్ అండి. ఎప్పుడైనా సరే పైతానీ బోర్డర్ శారీస్ అంటే మీకు పట్టులో చాలా బాగుంటాయి. అంటే మీకు ప్రైస్ కూడా చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది పట్టులో అయితే. సో మనం రీజనబుల్ ప్రైస్లో సెమీ పట్టులో తీసుకొచ్చామండి. సేమ్ పైతానీ బోర్డర్, మీరు బోర్డర్ చూడొచ్చు వీడియోలో, మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు బోర్డర్ అనేది, లేదా ఫొటోస్ పంపిస్తాం, మీకు ఫొటోస్లో ఇంకా క్లియర్గా తెలుస్తుంది.
చాలా క్లాసిక్గా ఉంటుంది పైతానీ బోర్డర్ అనేది. మీకు కలర్స్ కూడా బోర్డర్స్లో 2 కలర్స్ వచ్చాయి, violet and parrot green. And sari చూసుకుంటే మాత్రం శారీ అనేది చూడండి, half white combination with sari అంతా కూడా లైట్ ట్రాన్స్పరెన్సీతో సెమీ పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇలాగ ఈ శారీ లైట్ వెయిట్ ఉంటుంది. ఇవి కూడా మెషిన్ వాష్ చేయొద్దండి. So normal wash, hand wash మాత్రమే చేయాలి, మెషిన్ వాష్ మాత్రం చేయొద్దు. ఈ వీడియోలో ఏ శారీ అయినా కానీ అంతే. మీకు పైట్ చెంగిలాగా బ్లౌజ్ కాంబినేషన్, సో శారీలో పన్న, శారీలో కాంబినేషన్ 80 సెంటీమీటర్స్ విత్ హ్యాండ్స్కి బోర్డర్. సో ఈ సైడ్ కూడా మీకు పైతాన్ని బోర్డర్ వస్తుంది, విత్ బ్లౌజ్కి కూడా పైతాన్ని బోర్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 1650 ఫ్రీ షిప్పింగ్ అండి. పైతానీ బోర్డర్లోనే మీకు ఇంకొక కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంది, డీసెంట్గా ఉంది శారీ అంతా కూడా ఇలాగే. సో ఇలా ఇప్పటి నుంచి మీకు చూపించే ప్రతి కాంబినేషన్స్ మన హ్యాండ్లూమ్ శారీస్లో మీరు ఇప్పటివరకు చూడని కలెక్షన్స్ చూపించబోతున్నామండి. సో ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే డైలీ చెక్ చేయండి. మన ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ ఆర్ వాట్సాప్ నుంచి కానీ లేదా మన వెబ్సైట్ నుంచి కానీ మీరు కలెక్షన్స్ అనేవి ఎప్పటికప్పుడు చెక్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మేము పంపిస్తామండి. ఒకవేళ మీరుంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. బట్ మేము పంపించే ప్రతి శారీ, ప్రతి చీర, ప్రతి ఆర్డర్ అనేది మీ ఇంటికే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ప్రతి పార్సిల్ కూడా ఇంటికే వచ్చి ఇచ్చి వెళ్తారు. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులోనే pink colour, dark pink colour combination. Border కూడా మీకు చూడండి బ్లూ కలర్ వచ్చింది, పైతానీ బోర్డర్ అండి. ఇవి మీకు వీడియోలో చూపిస్తున్న second design, Paithani border, semi పట్టు శారీస్. అండ్ పింక్ కలర్ చాలామందికి లుక్ వస్తుంది, ఇష్టపడే కలర్ కూడా పింక్ అంటే. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి ప్రతి శారీ అనేది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మెయిన్ ప్రియారిటీ, ప్రతి శారీస్ మేము సెండ్ చేస్తామండి. అండ్ ఇంకొక beautiful colour, so parrot green combination వచ్చింది. శారీ అంతా కూడా చాలా బాగుంది ఇవి కూడా. సో ఈ శారీస్ అన్నీ కూడా ప్రజెంట్ మీకు వీకెండ్ స్పెషల్, ఈరోజు ఫ్రైడే స్పెషల్గా చూపిస్తున్నామండి. ఇంకా సాటర్డే సండే కూడా మీకు కలెక్షన్స్ రాబోతున్నాయి. ప్రతి వీకెండ్ మీకు స్పెషల్ డిజైన్స్ ఉంటుంది. సో ఈరోజు ముందుగానే మీకు చూపిస్తున్నాము. అండ్ మీరు మన కలెక్షన్స్ వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ చేయొచ్చు. వెబ్సైట్లో ప్రజెంట్ వెబ్సైట్లో ఉన్న శారీస్ మీద 10% ఇన్స్టాంట్ ఫ్లాట్ డిస్కౌంట్ వస్తుంది. Coupon code Bhavana first, BHAVANAFIRST. ఈ కూపన్ కోడ్ మీరు పర్చేస్ చేసే ముందు ఈ కూపన్ కోడ్ యాడ్ చేస్తే మీకు 10% డిస్కౌంట్ వస్తుందండి. సో ఇప్పుడే వెబ్సైట్ చెక్ చేసి అక్కడ ఉన్న కలెక్షన్స్ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలాగా. ఈ మోడల్లో last colour, so Paithani border semi పట్టు శారీస్ మీరు లాస్ట్ శారీ చూస్తున్నారు ఈ డిజైన్లో. ఈ కాంబినేషన్ ఇలాగా.
అండ్ డిజైన్స్ బాగున్నాయండి. ఒకవేళ మీకు నచ్చితే మాత్రం వెంటనే మీరు స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ చేయండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, సెమీ పట్టులోనే కంచి బోర్డర్ శారీస్ అండి. సో ఈ డిజైన్ కూడా మీకు చాలా బాగుంటుంది. ఈ శారీస్లో మీకు స్పెషల్ ఏంటంటే బోర్డర్స్, టూ బోర్డర్స్ మీకు శారీలో కనిపించే వన్ సైడ్ బోర్డర్ అనేది కంచి బోర్డర్ కాంబినేషన్ ఉంటుంది. రిమైనింగ్ శారీ మధ్యలో మీరు చూసుకుంటే మాత్రం సెమీ పట్టు డిజైన్లో silver and gold zari combination వస్తుంది. శారీలోనే మీకు సెమీ పట్టుతో పాటు silver zari and golden zari two combinations మీకు ఇంక్లూడ్ అయ్యి శారీతో పాటే వస్తుంది. ఇది కొంచెం మీకు డిజైన్ కొత్తగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో శారీ మాత్రం లైట్ వెయిటే వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూస్తే సో ఇలా వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా శారీతో పాటు హ్యాండ్స్ కూడా బార్డర్ వస్తుంది. 1599 free shipping. Colours చూడండి, మెయిన్గా మీరు ఎంత బాగున్నాయో కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. మీకు ఇలా వీడియోలో 3 డిజైన్స్ చూపిస్తున్నాను. లైక్ ఇవి కంచి బార్డర్ సెమీ పట్టు శారీస్, ఇంతకుముందు పైతాని బార్డర్ చూపించాను, స్టార్టింగ్ మంగళగిరి బార్డర్ చూపించాను. 3 కూడా ఎప్పటికైనా ట్రెడిషనల్ శారీస్, చాలా మంచి డిజైన్స్ అవి. సో మిస్ కాకండి, కలెక్షన్ మాత్రం. బ్లౌజ్ ఇలాగా. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ నచ్చాయి కానీ పేమెంట్స్ ఎలా చేయాలి, పేమెంట్ ఆప్షన్స్ ఏమిటి అని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీ సెండ్ చేస్తాము. అండ్ ఇంకో కలర్ వైలెట్ కాంబినేషన్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా మీకు డిజైన్ అనేది సో చాలా బాగుంది, ఇలా వస్తుంది కాంబినేషన్. అండ్ మీకు పైట్ చెంగు చూడండి, సో పైట్ చెంగు కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ ఇలా 80 సెంటీమీటర్స్ శారీలో పన్నా. ఇవన్నీ కూడా మీరు ఈ మధ్య చాలామంది అడుగుతున్నారండి కామెంట్స్లో అండ్ మెసేజ్ చేస్తున్నారు, సెమీ పట్టు డిజైన్స్ కూడా కొంచెం చూపించండి, ఫెస్టివల్స్ కావాలని అడుగుతున్నారండి. సో అందుకే మళ్ళీ మీకు సెమీ పట్టులో కూడా చూపిస్తున్నాం. ఇలాగా మీరు ఎలాంటి కాంబినేషన్స్ కావాలని కామెంట్స్లో అడుగుతుంటారు ఎక్కువగా, ఆ మోడల్స్ ఖచ్చితంగా మనం మన హ్యాండ్లూమ్ శారీస్లో చూపిస్తాం, విత్ రీజనబుల్ ప్రైజెస్లో చూపిస్తామండి. సో మీరు ఎలాంటి చీరలు కావాలనుకుంటున్నారు ఇప్పుడే కామెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ ఇంకో colour, so light grey combination వచ్చింది, డీసెంట్గా ఉంది కలర్ కూడా. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు కాంబినేషన్ ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో రమా బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీ కూడా బాగుంది. మెయిన్గా ఇవి కంచి బార్డర్ సెమీ పట్టు శారీస్ విత్ మీకు శారీలో కూడా గోల్డ్ అండ్ సిల్వర్ జరీ వస్తుంది ఇంక్లూడ్ అయ్యి శారీతో పాటు వీవింగ్లోనే. అండ్ ఈ శారీకి పైచింగ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ చూడండి ఇలాగ. Saree price 1599 free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన 3 బ్యూటిఫుల్ డిజైన్స్ నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.